లక్ష్యాన్ని మించి ఆదాయం పొంది రాష్ట్రంలోనే మొదటి స్థానంలో karimnagar జోన్ నిలిచిందన్నారు టీజీఆర్టీసీ ఈడీ వినోద్ కుమార్. మహాలక్ష్మి స్కీమ్తో ఆర్టీసీకి ఎంతో పేరు వచ్చిందన్న ఆయన ఈ పథకాన్ని తీసుకొచ్చిన సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ జోన్ నుండి రోజుకు 5.14 కోట్లకు పైగా ఆదాయం వస్తుందని తెలిపారు. రానున్న రోజుల్లో డీలక్స్, లగ్జరీ బస్సుల ద్వారా ఆదాయాన్ని పెంచుకోవాలని సూచించారు. ఏకాగ్రతతో బస్సు నడపాలని, సెల్ ఫోన్ వాడరాదని, ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాలని డ్రైవర్లకు సూచించారు RTC ED Vinod Kumar. Karimnagar bus station conference హాల్లో టీజీఆర్టీసీ సిబ్బందికి ప్రగతి చక్ర అవార్డులు అందజేశారు అధికారులు. ఈ కార్యక్రమానికి RTC ED Vinod Kumar, regional manager Sucharitha, DTP Purushottam, deputy RM సత్యనారాయణలు హాజరై డ్రైవర్లు, కండక్టర్లకు అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా ఈడీ వినోద్ కుమార్ మాట్లాడుతూ ఎంతో చరిత్ర ఉన్న karimnagar జోన్ రాష్ట్రంలోనే నెంబర్ 1లో ఉంటుందన్నారు. సిబ్బంది టీం వర్కుతోనే ఇది సాధించినట్లు చెప్పారు. karimnagar జోన్లో నెలకు 5.05 కోట్ల ఆదాయం లక్ష్యం కాగా అదనంగా 8 లక్షల రూపాయలు రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో ఏసీ బస్సులతో ఆదాయం తగ్గనున్నందున ఇతర సర్వీసులతో ఆదాయం పెంచేలా కృషి చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రీజనల్ అధికారులు, డిపో మేనేజర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ మన రీజన్ స్థాయిలో ఎప్పుడు కూడా పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే జోనల్ స్థాయిలో వెస్ట్ రీజన్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్టేట్ స్థాయిలో కూడా మనం చాలా పురస్కారాలు అందుకున్నాం. మొన్న మన మహాలక్ష్మి పథకం అప్పుడు కూడా మనము బిఫోర్ మహాలక్ష్మి మనం ఇచ్చిన 100 డేస్ ఛాలెంజ్ లో కూడా karimnagar రీజన్ నెంబర్ 1 స్థాయిలో నిల్చుంది. మనమైతే ఇక్కడ స్టేట్ లెవెల్లో నెంబర్ 1 స్థానంలో ఉన్నాం. karimnagar రీజన్ అనేది చాలా పెద్ద రీజన్, కార్పొరేషన్ లోనే 11 డిపోలు ఉన్న రీజన్. దాదాపుగా మనమే బ్యాక్ బోన్ కార్పొరేషన్ కి. 9 రూరల్ డిస్ట్రిక్ట్స్ లో సిటీని వదిలేస్తే 9లో కూడా మనమే బ్యాక్ బోన్. మనం ఎలా ఉంటే కార్పొరేషన్ అలా ఉంటుంది. సో మనం ఎలా పర్ఫామ్ చేస్తే కార్పొరేషన్ కూడా అలా పర్ఫామ్ చేస్తుంది. సో మన మీద చాలా గురుతర బాధ్యత ఉంది, karimnagar రీజన్ మీద అంత బాధ్యత ఉంది. అంతే సక్రమంగా మన సోదరులందరూ, సోదర సోదరిమణులందరూ కూడా చాలా కష్టపడి ఆఫ్టర్ మహాలక్ష్మి చూస్తున్నాం, పాపం తినడానికి కూడా టైం దొరకని పరిస్థితుల్లో కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. మీ అందరికీ.
కాంట్రిబ్యూషన్ అనేది ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మరి ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత కార్పొరేషన్ యొక్క పర్ఫార్మెన్స్ చాలా గణనీయంగా పెరిగింది. ఇది మనకు మన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి పల్లెవెలుగు ఎక్స్ప్రెస్లో అంత పర్ఫార్మెన్స్ ఉండేది కాదు. గతంలో మనకి ఎక్స్ప్రెస్ ఎప్పుడు కూడా 80-85% ఉండేది. అట్లాంటిది కోవిడ్ తర్వాత 60% పడిపోయింది. మరి ఈరోజు ఎక్స్ప్రెస్ కానీ పల్లెవెలుగు కానీ 100% ఓవర్తో నడుస్తూ ఉంది బస్సెస్. అంటే ఇది ఒక మంచి పరిణామంగా గుర్తించి మనం దీన్ని ఎంకరేజ్ చేయాలి. మన సిబ్బంది చాలా కష్టపడుతున్నారు, 100% ద్వారా మించి వచ్చినా కానీ మరి ప్రతి ఒక్క ప్రయాణికులు కూడా తీసుకుని మరి వాళ్ళ గమ్యస్థానం చేర్చడం ఇవన్నీ జరుగుతున్నాయి. మరి అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. మనం ఇది ఒక, ఎందుకంటే ఇదేదో మన కష్టమైన పని, చాలా ఇబ్బందికరమైన అనుకోదు, ఇది ఇబ్బందిగా పరిగణించవద్దు ఎప్పుడు కూడా. ఇది ఒక మనకి ఫేవరబుల్ సిచ్యువేషన్ వచ్చిందనే ఉద్దేశంతో మనం అందరినీ కూడా తీసుకోవాలి. మరి ఈ రోజు చూస్తే 39 డిపోలు, అన్ని డిపోలు కూడా జోన్ల ప్రాఫిట్స్లో ఉన్నాయి.